Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా ఒక డిసెంబర్ నుంచి జనవరి మధ్య ఈ మూడు పథకాల డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఏ పథకాలను తీసుకొస్తుంది, ఏ పథకాల ద్వారా వీరి ఖాతాలో డబ్బులు వేయబోతుంది అనే విషయాన్ని అయితే ఇప్పుడైతే చెప్పబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కానీ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలనేది చూస్తుందండి. కాబట్టి ఒక పథకం ద్వారా మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని, అదేవిధంగా డేట్లు కూడా ప్రకటించాలని అధికారులకైతే సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి ఒక పథకం ద్వారా డబ్బులు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. సో ఏ రకంగా అప్లై చేసుకోవాలి, ఏ రకంగా డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు వేస్తారు అనే విషయాన్ని అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు, రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీల్లో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు, వీరందరికీ సంబంధించి కూడా ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 డబ్బులు అయితే ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేసేందుకైతే ఈ యొక్క పథకాన్ని తీసుకురావడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే వీరి దగ్గర అయితే ఉండాలండి. ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలి, bank account, 2 passport size photos, caste income date of birth certificates రీసెంట్గా అప్లై చేయించుకున్నవి. ఇక దీంతో పాటే మీరు చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్లు కూడా పెట్టాల్సి అయితే ఉంటుందండి. మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందండి. సో ఈ డాక్యుమెంట్స్ మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇంట్లో ఒక్కరికైతే ఒక పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇంట్లో 18 నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు, అంటే ఇక్కడ మహిళలు ఎవరుంటే వారు అప్లై అయితే చేసుకోవచ్చని ఇంట్లో ఒక్కరికైతే ఒక పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే పడతాయండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేస్తుందండి. ఈ యొక్క రూల్స్ అన్ని కూడా పాటించాల్సి అయితే ఉంది. ఏ ఏ రూల్స్ అంటే ప్రధానంగా ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే మీ ఇంట్లో ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే ఉండి ఉండకూడదండి. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే ఒక పథకం డబ్బులు అయితే వస్తాయండి. దీని తర్వాత మీ యొక్క ఇంటి విస్తీర్ణత సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. వ్యవసాయ భూమి ఉంటే కనుక సిటీల్లో 5 ఏకర్స్, విలేజ్లో 10 ఏకర్స్ కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరైతే పే చేసి అయితే ఉండకూడదండి. దీంతో పాటు మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ అంటే కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే జరిగి ఉంటే కనుక అది ఎందుకు జరిగింది, ఏ రకంగా కార్ రిజిస్ట్రేషన్ జరిగింది ఎక్స్ప్లెయిన్ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు ఎలిజిబిలిటీ కూడా కోల్పోయే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతో పాటు మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి యావరేజ్ తీసుకున్నట్లయితే కనుక మీకైతే ప్రభుత్వ పథకాలు ఆపేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి సో చాలా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి.
ఇక దీంతో పాటు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేస్తారండి. సిటీలో అయితే 3 lakhs కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారు. విలేజ్లో అయితే కనుక 2,50,000 కింద మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీకైతే ఈ యొక్క పథకాన్ని ఆపేసే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మరో కొన్ని రూల్స్ కూడా తీసుకురాబోతుందండి. ఆ యొక్క రూల్స్ కూడా త్వరలో అయితే మనకి ప్రొడ్యూస్ చేయబోతుంది, ప్రవేశపెట్టబోతుంది. మినిమంగా అయితే ఈ యొక్క రూల్స్ అయితే చెక్ చేసి ఒక పథకాన్ని అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో Talliki Vandanam పథకాన్ని కూడా తీసుకొస్తున్నారండి. Talliki Vandanam పథకంలో చూసుకుంటే కనుక ప్రతి విద్యార్థికి కూడా సంవత్సరానికి సంబంధించి 15,000 అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా సో ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారు కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే పాటించాలి. దాంతోపాటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క పథకం అనేది కుటుంబంలో గరిష్టంగా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికైతే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే కనుక 45,000 పొందొచ్చండి. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ విద్యార్థి యొక్క Aadhaar card, caste, income, date of birth certificates, కుటుంబం యొక్క రేషన్ కార్డు, తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్, బ్యాంక్ అకౌంటు, ఇవైతే ప్రధానంగా అయితే ఉండవలసిన డాక్యుమెంట్స్ అండి. ఇవి ఉంటే కనుక మీరైతే స్కూల్స్లో రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చండి. స్కూల్స్లోని కాలేజ్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. అక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాథమికంగా చెకింగ్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి అయితే లిస్టులు అయితే పంపిస్తారు. అక్కడ నుంచి అయితే మీకైతే డైరెక్ట్ వచ్చి ఈ యొక్క పథకం డబ్బులు ఎలిజిబిలిటీ ఉంటే ఖాతాలు అయితే పడతాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి విద్యార్థికి సంబంధించి 75% అటెండెన్స్ అయితే ఉండాలండి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి. అలా అటెండెన్స్ అనేది ఉంటేనే మీకైతే పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇక మీకు ఇందాక చెప్పినటువంటి రూల్స్ అన్నీ కూడా సేమ్ దీనికి కూడా వర్తిస్తాయండి. అన్ని రూల్స్ కూడా యాస్టీస్ అయితే వర్తిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క రూల్స్ కూడా మీరైతే కలిగి అయితే ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఒక సున్నా వడ్డీ పథకంలో 10 లక్షల దాకా కూడా వీరికైతే సున్నా వడ్డీ పథకం అయితే ఇస్తుందండి. అంటే సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ అయితే వస్తున్నాయండి. వీరు 10 లక్షలు లోన్ తీసుకున్న తర్వాత బ్యాంకుల నుంచి ఎటువంటి ఒక రూపాయి ఇంట్రెస్ట్ అయితే కట్టవసరం లేదండి. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడైతే ఈ యొక్క వడ్డీని అనేది భరిస్తుంది. కాబట్టి వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి 10 లక్షలు లోన్ తీసుకున్నారు అనుకుందామండి. గ్రూప్లో 10 మంది సభ్యులు కూడా డివైడ్ చేసుకుని మనిషికి 1,00,000 అయితే తీసుకుంటారు. ఈ 1,00,000 రూపాయల పైన కూడా బ్యాంకులో వడ్డీ అనేది జనరేట్ చేస్తాయండి. ఆ వడ్డీ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఒకేసారి బ్యాంక్ ఖాతాలకు కానీ లేదంటే కనుక డ్వాక్రా మహిళల ఖాతాలకు కానీ డబ్బులు అయితే డైరెక్ట్ అయితే జమ చేయడం జరుగుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే సున్నా వడ్డీ పథకం ద్వారా సో 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్లు తీసుకుని ఉన్నారో ఆ యొక్క లోన్స్ అన్నీ కూడా సున్నా వడ్డీ పథకంలోకి అయితే వెళ్ళబోతున్నాయండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అయితే పొందబోతున్నారు. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ప్రజెంట్ సున్నా వడ్డీ పథకంతో పాటు మరికొన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా అమలు చేస్తుందండి. అంటే 40,000 లోన్ అనేది ఇస్తున్నారండి డ్వాక్రా మహిళకి. 6% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇస్తున్నారు. 6% ఇంట్రెస్ట్ రేట్ అంటే అర్ధ రూపాయలు చెప్పిన ఇంట్రెస్ట్ అండి. 2 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ యొక్క 40,000 అనేది తీసుకుని కట్టాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక లోన్ అనేది డ్వాక్రా మహిళకి అయితే ప్రజెంట్ అయితే ఇస్తున్నారండి. దీని తర్వాత 5 లక్షల లోన్ కూడా ఇస్తున్నారండి. 5 లక్షలు కూడా వీరికైతే ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తున్నారండి. ఇక్కడ చిన్న బిజినెస్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి అయితే ఒక లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క 5 లక్షల లోన్ కూడా వీరికి ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తున్నారు. వీరు తిరిగి కట్టినప్పుడు 4,50,000 కడితే సరిపోద్దండి. అంటే వీరికి 50,000 అనేది అక్షరాల రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే భరిస్తుందండి. అంటే వీరు ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళ యొక్క లోన్ తీసుకుంటారో 4,50,000 తిరిగి కడితే చాలండి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 50,000 సబ్సిడీ అనేది రిలీజ్ చేసి ఈ యొక్క లోన్ అనేది క్లోజ్ చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే బిజినెస్ చేసుకునే డ్వాక్రా మహిళలు ఈ విధంగా అయితే లోన్స్ అయితే పొందొచ్చండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని పథకాలు కూడా, సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఆ యొక్క పథకాలు కూడా ఈ యొక్క డ్వాక్రా మహిళకైతే ఎలిజిబిలిటీ అయితే కానున్నాయి. అయితే తొలుతగా ఈ యొక్క పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డిసెంబర్ నుంచి జనవరి మధ్య అమలు చేయబోతుందండి. సో ఈ యొక్క పథకాలు రిలీజ్ చేసిన తర్వాత మిగతా పథకాలు కూడా వరుసగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానుందండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.